సంగారెడ్డి జిల్లాలో ఆధ్యాత్మిక కేంద్రంగా బాసిల్లుతున్న బర్దీపూర్ శ్రీ దత్తగిరి మహారాజ్ ఆశ్రమంలో ఆశ్రమ పీఠాధిపతులు నూట ఎనిమిది వైరాగ్య శిఖామణి అవధూత గిరి మహారాజ్ డాక్టర్ సిద్ధేశ్వర స్వామి ఆధ్వర్యంలో గురు పౌర్ణమి వేడుకలను వైభవంగా నిర్వహించారు. ఉదయం సుప్రభాత సేవ, గణపతి పూజ, శ్రీరుద్ర సహిత శ్రీ దత్తాత్రేయ స్వామి అభిషేకం, సామూహిక అనుషాదేవి వ్రతం, మధ్యాహ్నము శ్రీ దత్తాయజ్ఞం, పూర్ణాహుతి, రథోత్సవం, ఊరేగింపు తదితర కార్యక్రమాలను నిర్వహించారు. అనంతరం ఆశ్రమ పీఠాధిపతి మాతృశ్రీ అనసూయమాత అవధూతగిరి మహారాజ్ వారికి నాణాలతో తులాభారం, గురుపాద పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా దత్తగిరి మహారాజ్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ అల్లాడి వీరేశం పూర్తి ఏర్పాట్లు చేశారు.
అరే ఓ మేముండేడా పెద్ద.
ఏది లేదు. ఎవరు అడుగుతున్నారు? ఎవరు తీస్తలేం.